అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము దేవుని కన్నులు. ఈ దేవుని కన్నులు ఎవరిని చూశాయో ఈరోజు చూద్దాము. దేవుని కన్నులు చెట్టు చాటున ఉన్నవానిని చూశాయి, చెట్టు మీద ఉన్నవానిని చూశాయి, చెట్టు క్రింద ఉన్నవానిని చూశాయి. వారెవరో చూద్దాము. మొదటిది చెట్టు చాటున ఉన్న వ్యక్తి ఆదాము. ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనము. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా, ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించి తినవద్దని ఆజ్ఞాపించిన చెట్టు ఫలమును తిని దేవుని ఎదుటికి రాకుండా చెట్ల చాటున దాగుకున్నాడు. అయినను దేవుడు ఆదామును చూచాడు. రెండవది చెట్టు మీద ఉన్న వ్యక్తిని చూద్దాము. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనము. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చి కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, జక్కయ్య కేవలం యేసు ప్రభువారిని చూడాలని ఇష్టపడి చెట్టు ఎక్కాడు. చెట్టు మీద ఉన్న జక్కయ్యను దేవుడు చూచి అతని ఇంటికి వెళ్ళి రక్షణను అనుగ్రహించాడు. మూడవది చెట్టు క్రింద ఉన్న వ్యక్తిని చూద్దాము. యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై ఎనిమిదో వచనము. నన్ను నీవు ఎలాగూ ఎరుగుదువని నతనయేలు ఆయనను అడుగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. నతనయేలును దేవుడు చెట్టు క్రింద ఉన్నప్పుడు చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గురించి చెప్పెను. చూశాం కదా, దేవునికి మరుగైనది ఏదియూ లేదు. ఈ వీడియో చూస్తున్న నీవు ఎవరైనా దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసిన ఆదాము వలె చెట్టు చాటున దాక్కొని ఉన్నావా? లేక పాపి అయిన జక్కయ్య వలె ఇంకా చెట్టు మీద ఉన్న అనుభవంలో ఉన్నావా? లేక దేవుని చేత మంచి సాక్ష్యం పొందిన నతనయేలు వలె దేవుని దృష్టికి కపటము లేనివాడుగా జీవిస్తున్నావా? ఆలోచించుకొని దేవుని ఆజ్ఞలను గైకొని గొప్ప రక్షణను పొంది కపటము లేని వారముగా దేవుని దృష్టిలో జీవిద్దాం. Praise the lord.